A child who learns the concepts properly has little difficulty in application. Sir, ఇది ఒక చైల్డ్ కాన్సెప్ట్ ని ప్రాపర్ గా నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనుకోనా? Could you please clarify this? ఒక క్వశ్చన్ ఏదైనా అడిగినప్పుడు నేను చాలా వరకు కూడా దాన్ని డైరెక్ట్ గా క్లారిఫై చేయకుండా దానికి అవసరమైన ఫౌండేషన్ ని బిల్డ్ చేస్తాను. Because that is how I teach and that is how you can easily learn it. దీనికి అవసరమైన ఫౌండేషన్ ఏంటి అంటే, ఈ క్వశ్చన్ కి మనం రావడం కంటే ముందుగా వీటి మధ్య డిఫరెన్స్ తెలుసుకుందాం. Little అంటే twinkle twinkle little star, first నేర్చుకున్న Little. Little Little అంటే ఏదైనా చిన్నది అని చెప్పడం, అవునా? తక్కువగా చిన్నది లేదా కొంచెం అని చెప్పడం. మీరు ఎక్కడైనా వెళ్ళి కూర్చుంటున్నారు అనుకోండి, కొంచెం సర్దుకోండి, మీరేం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు సెంటెన్సెస్ తో. Little అనగానే కొంచెం సర్దుకుంటారు. మీరు అవతల వాళ్ళు ఏదైనా ఇస్తున్నారు అనుకోండి, ఇంకొంచెం కావాలనుకోండి, Little ఇంకొంచెం వేస్తారు. కొంచెం అని చెప్పడానికి Little, చిన్నది లేదా కొంచెం అని చెప్పడానికి Little అన్న వర్డ్ ని యూజ్ చేస్తారు. బేసిక్ గా ఇంగ్లీష్ లో కొన్ని పదాల ముందు ఒక అక్షరం యాడ్ అయినా కూడా కొన్నిసార్లు అర్థాలు మారుతూ ఉంటాయి. స్టూడెంట్ అడిగిన క్వశ్చన్ ని క్లారిఫై చేయడం కంటే ముందుగా ఈ కాన్సెప్ట్ ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. Little కి A little కి డిఫరెన్స్ తెలుసా? Little కొంచెమే, a little difference. Little use చేసినప్పుడు ఒక అర్థం వస్తుంది, A little use చేసినప్పుడు ఇంకొక అర్థం వస్తుంది. ఎలాంటి డిఫరెన్స్ ఇది అని మీరు అడిగితే ఈ ఎగ్జాంపుల్స్ చూడండి sentences. I have little opportunity, I have a little opportunity ఒకేలా అనిపిస్తాయి. I have little opportunity, I have a little opportunity ఒకేలా అనిపిస్తాయి, కానీ రెండు ఒకటి కాదు. వాటర్ ఉన్నాయా మీ దగ్గర అని చెప్పాలి, కొంచెం ఉన్నాయి అని చెప్పాలి. I have little water, I have a little water ఒకేలా అనిపిస్తాయి, but they are not same. Meaning చాలా మారుతుంది, మీ ఊహకి అందనంత మార్పు ఉంటుంది. ఏం పెద్దగా మీనింగ్ మారచ్చు ఒకసారి ఆలోచించండి. ఆమెకి హోప్ ఉంది, కొంచెం హోప్ ఉంది, she has little hope, she has a little hope. ఏది యూస్ చేయాలి? బాగా వినండి నేను చెప్పేది. మీరు నేను ఒక స్కూల్లో చదువుకుంటున్నాం, జస్ట్ ఇమాజిన్. ఏ స్కూల్ అని అడగద్దు, we are studying in some school. మీ దగ్గర వాటర్ అయిపోయాయి అనమాట, మీరు లంచ్ చేశారు, మీకు ఎక్కిళ్ళు వస్తున్నాయి, వాటర్ ఉన్నాయా అని మీరు నన్ను అడిగారు. This is the water bottle, water ఉన్నాయా అని మీరు అడిగారు. ఇప్పుడు నేనేదో చెప్తాను, మీరు నేనే మిమ్మల్ని అడిగాను మీ దగ్గర వాటర్ ఉన్నాయా అని. నాకు ఇంగ్లీష్ బాగా తెలుసు కాబట్టి మీరు ఏం చెప్పినా దానికి ఒక మీనింగ్ ఉంటుంది అనుకోండి, లిటరల్ గా తీసుకుంటారు. మీ దగ్గర వాటర్ యాక్చువల్ గా సగం వరకు ఉన్నాయి, అవునా? మీరు కూడా అన్ని తాగలేరు, జస్ట్ కొన్నే తాగుతారు, సగం వరకు ఉన్నాయి. మీ దగ్గర కొంచెం వాటర్ అయితే ఉంది, సగం ఉంది, సగం ఉంది. ఇప్పుడు మీరు కొంచెం ఉంది, వాటర్ ఉన్నాయి నీ దగ్గర అంటే కొంచెం వాటర్ ఉన్నాయి నా దగ్గర అని చెప్పాలి. ఆ ప్రయత్నంలో మీరు I have little water అని మీరు అంటారు. Little కి A little కి డిఫరెన్స్ తెలిసిన పిల్లాన్ని కదా నేను, ఆబ్వియస్ గా మీరు ఏ సెన్స్ తో చెప్పారో అన్న దాంతో సంబంధం లేకుండా మీరు చెప్పిన సెంటెన్స్ యొక్క అర్థం ఏంటో దాన్నే నేను తీసుకుంటాను. I have little water అని మీరు అనగానే ఓ అవునా, సారీ నేను ఇంకొకరిని అడుగుతానులే అని చెప్పి వెళ్ళిపోతా. మీరు చెప్పాలనుకుంది ఏంటి? ఉన్నాయి నా దగ్గర కొన్ని నీళ్లు ఇద్దామన్న ఇంటెన్షన్ లోనే నా దగ్గర కొన్ని నీళ్లు ఉన్నాయని చెప్పాలనుకున్నారు. మీరు I have little water అనగానే ఓ అవునా, నీ దగ్గర లేవా, సరేలే ఇంకొకరిని అడుగుతానని చెప్పి నేను పక్కకి వెళ్ళిపో. ఎందుకు మీరు అరే నేను ఉన్నాయని చెప్తున్నాను కదా, I'm saying I have little water, అందుకే నేను పక్కకి వెళ్తున్నాను, వేరే వాళ్ళని అడుగుతా. అరే I have little water, why are you going, you said you have little water నా, let me ask someone else. Little అంటే ఆల్మోస్ట్ లేదు అని చెప్పడం, ఎక్కడున్నాయి, ఎక్కడో అడుగునున్నాయి, ఆల్మోస్ట్ లేదు అని చెప్పడం, సరిపోవు అని చెప్పడం, సరిపడేంత లేదు అని చెప్పే క్రమంలో లిటిల్ ని యూజ్ చేస్తారు. ఆల్మోస్ట్ నో, కొన్నే ఉన్నాయి. సింపుల్ గా చెప్పాలంటే మీ దగ్గర వాటర్ ఉన్నాయా అంటే డిఫరెన్స్ అర్థం చేసుకోండి. నా దగ్గర కొంచెం కొన్ని నీళ్లు ఉన్నాయి, నా దగ్గర కొన్నే నీళ్లు ఉన్నాయి. నీ దగ్గర మనీ ఉందా? నా దగ్గర కొంచెం మనీ ఉంది, నా దగ్గర కొంచెమే మనీ ఉంది. You know the difference. కొంచెమే అని చెప్పటానికి లిటిల్ అంటే కొంచెమే, కొంచెమే, కొంచెమే అంటే ఆల్మోస్ట్ లేదు, సరిపడేంత లేదు, ఆల్మోస్ట్ లేనట్లే అని చెప్పడానికి లిటిల్ అన్న వర్డ్ ని యూజ్ చేస్తాం. కానీ నా దగ్గర కొంచెం ఉంది, దీన్ని ఇంకొంచెం స్ట్రెస్ చేస్తున్నాను, not enough, almost no. Just little ని యూజ్ చేసినప్పుడు సరిపడేంత లేకపోవడము, చెప్పాలంటే ఆల్మోస్ట్ లేనట్టే అన్న సెన్స్ లో లిటిల్ ని యూజ్ చేస్తాం. మరి నా దగ్గర కొంచెం వాటర్ ఉన్నాయి అని చెప్పాలి, అప్పుడు నేను A little ని యూజ్ చేస్తాను. A little అంటే కొంచెం ఉంది, ఉన్నాయి. ఆన్సర్ is yes, కొంచెం ఉంది. పూర్తిగా ఉందా అంటే లేదు, కొంచెం ఉంది, అవసరానికి సరిపడేంత ఉంది. జస్ట్ లిటిల్ యూజ్ చేశాను అనుకోండి, ఏం లేదు. ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకున్నారు? మీ దగ్గర వాటర్ ఉన్నాయా అంటే నా దగ్గర కొన్ని వాటర్ ఉన్నాయి అని చెప్పాలి. ఇప్పుడు మీరు ఏం చెప్పాలి? కొన్ని ఉన్నాయి కదా ఆల్రెడీ, ఆ బాటిల్ నిండా ఉన్నాయని కాదు, కొన్ని ఉన్నాయి, పాజిటివ్ గా చెప్పాలి. ఇప్పుడు మీరు I have a little water అనాలి. అప్పుడు ఎస్, నా దగ్గర కొంచెం వాటర్ ఉంది అని చెప్పడం. I have a little water అన్నాను అనుకోండి, అప్పుడు నేను ఏం అడుగుతాను? Would you mind giving me some water, కొంచెం మీరు ఏమనుకోకపోతే వాటర్ ఇస్తారా కొంచెం అని నేను మిమ్మల్ని అడుగుతాను. ఎందుకు? I have a little water అన్నారు, కొంచెం ఉన్నాయి వాటర్ నా దగ్గర అని. అలా కాకుండా I have little water అన్నారు అనుకోండి, అయ్యో మీకే సరిపో పాపం పెట్టుకోండి ఇంకొకరిని అడుగుతా అని చెప్పి నేను పక్క వాళ్ళని అడుగుతాను. ఇప్పుడు ఈ సెంటెన్సెస్ ని చూద్దాం. I have little opportunity అంటే ఆల్మోస్ట్ నాకు చాలా తక్కువ ఆపర్చునిటీ ఉంది, లేదనే చెప్పాలి. I have a little opportunity. Just little తో చెప్పినప్పుడు నెగటివ్, A little తో చెప్పినప్పుడు పాజిటివ్. ఇంకొంచెం ఇక్కడ వర్డ్స్ ని యాడ్ చేస్తున్నాను. లిటిల్ చెప్పినప్పుడు నెగటివ్, నెగటివ్. A little చెప్పినప్పుడు పాజిటివ్, A little చెప్పినప్పుడు పాజిటివ్. ఎస్ ఉంది అని చెప్పండి. ఇప్పుడు ఈ సెంటెన్సెస్ ని ఒకసారి మనం అనలైజ్ చేద్దాం. I have little opportunity అంటే నాకు ఆల్మోస్ట్ ఆపర్చునిటీ లేదు. I have a little opportunity, నాకు కొంచెం ఆపర్చునిటీ ఉంది. I have little water, నా దగ్గర ఆల్మోస్ట్ నీళ్లు లేవు. I have a little water, నా దగ్గర కొన్ని వాటర్ ఉన్నాయి. She has little hope, almost తనకి హోప్ అనేదే లేదు. She has a little hope, ఆమెకి కొద్దిగా హోప్ అయితే ఉంది. లిటిల్ కి A little కి ఉన్న డిఫరెన్స్ ఇది. Such little difference. Is it little difference or a little difference? డిఫరెన్సే లేదు అనిపిస్తే లిటిల్ డిఫరెన్స్ అనండి. అంతో ఇంతో ఉంది డిఫరెన్స్ అంటే A little difference అనండి. ఇప్పుడు ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఏంటి అని మీరు అడిగారు అనుకోండి, ఇది మొబైల్, ఇది మొబైల్ కాదు, just imagine this is a mobile. పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఆల్మోస్ట్ డిఫరెన్స్ లేదు, కొంచెమే లిటిల్ డిఫరెన్స్, పెద్దగా లేదు. ఎస్, నాకు కొంచెం డిఫరెన్స్ అయితే కనపడుతుంది. I see a little difference. Almost difference లేదనిపిస్తుంది. I see Little కొంచెం డిఫరెన్స్ అయితే కనపడుతుంది. I see a little difference. లేదు అని చెప్పడానికి అంటే కొంచెమే, అది ఉన్నా లేనట్టే అని చెప్పడానికి Little అంటాం. ఎంతో కొంత అయితే అడుగున కొన్ని నీళ్లు ఉంటాయి. బాటిల్లో మీరు నీళ్లు అడిగారు, నీళ్ళు అయితే ఉన్నాయి, కొన్ని చుక్కలే ఉన్నాయి, అవి మీరు తాగేంత కాదు, సరిపోవు మీకే. సో Little ఉండడం ఉంటాయి, బట్ మీరు యూస్ చేసుకునేంత కాదు, చాలా తక్కువ, లేనట్టే అని చెప్పడానికి Little యూస్ చేస్తాం. లేదు కొంచెం అయితే ఉంది అని చెప్పడానికి A little ని యూస్ చేస్తాం. ఇప్పుడు ఈ సెంటెన్స్ లో నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి స్టూడెంట్ ఈ కాన్సెప్ట్ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా మీరే అర్థం చెప్పాలి. A child who learns the concept properly, concepts అన్నింటినీ కూడా సక్రమంగా నేర్చుకునే పిల్లాడికి has little difficulty in application. Application లో Little డిఫికల్టీ ఉంటుందండి. డిఫికల్టీ అంటే కష్టం. ఇక్కడ Little డిఫికల్టీ అన్నాం, A little డిఫికల్టీ అనలేదు. Little డిఫికల్టీ అంటే ఆల్మోస్ట్ కష్టమే ఉండదు. అదే ఒకవేళ A little డిఫికల్టీ అన్నాం అనుకోండి, కాన్సెప్ట్స్ నేర్చుకున్న పిల్లాడికైనా కూడా కొంచెం డిఫికల్టీ అయితే ఉంటుంది అని చెప్తున్నాను A little use చేస్తే. అలా కాకుండా ఏ లేకుండా జస్ట్ Little యూస్ చేశాను అనుకోండి, కాన్సెప్ట్ నేర్చుకున్న పిల్లాడికి ఆల్మోస్ట్ డిఫికల్టీ అనేది ఉండదు అని చెప్పడం. ఇప్పుడు మీ అనాలిసిస్ ప్రకారం ఇది ఒక చైల్డ్ కాన్సెప్ట్ ని ప్రాపర్ గా నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతారు అనుకోవచ్చా? పడతారునా? డిఫికల్టీ ఉందా ఇక్కడ? A little use చేస్తే డిఫికల్టీ ఉంది. Little ఉన్నా లేనట్టే అసలు ఈజీగా తోసుకెళ్ళిపోతాడు అన్న సెన్స్ లో Little ని A little ని మనం యూస్ చేయడం జరుగుతుంది.